అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు, వయసు మీరిపోతా ఉంది. కానీ తీసిన పద్ధతి బాగోలేదు అంటున్నాను నేను.
ఇరవై ఎనిమిది పోస్టులు సిఫార్సు లెటర్ ద్వారా వెళ్ళాయి అంటే అంటే అందులో ఎన్ని అవకతవకలు ఉన్నాయో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
Welcome to Politikos media. విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో బ్యాక్లాగ్ పోస్టులు అన్నీ కూడా బ్యాక్డోర్లోనే జరిగాయని, ఈ ప్రక్రియను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విశాఖలోని దళిత సంఘాల నాయకులంతా కూడా విశాఖ జిల్లా కలెక్టర్ను కలిసేందుకైతే వచ్చారు. మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఏంటి మీరు డిమాండ్ చేస్తున్నారు? ఆంధ్ర యూనివర్సిటీ బ్యాక్లాగ్ పోస్టుల నియామకంలో ఏం జరిగింది?
ఈ బ్యాక్లాగ్ పోస్టులు నియామకం పారదర్శకత లోపించి బ్యాక్డోర్లో జరిగిందని చెప్పి మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఎందుకు ఇది బ్యాక్డోర్లో జరిగింది అంటున్నామంటే, రిక్రూట్మెంట్ సిస్టమ్ అనేది ఆన్లైన్లో జరుగుద్ది, వెబ్సైట్లో పెడతారు. దరఖాస్తు ఎంతమంది దరఖాస్తు చేశారు, దాంట్లో మీరు ఏ ప్లేస్లో ఉన్నారు, మెరిట్ ఆఫ్ ఆర్డర్లో మీ క్వాలిఫికేషను మీ మార్కుల ఆధారంగా మీరు ఎక్కడ ఉన్నారో మీరు చూసుకుంటే తెలిసిపోతుంది. కొన్ని రిక్రూట్మెంట్లు వైవా కూడా చేస్తారు, కొన్ని కేవలం వీటి ద్వారా చేస్తారు. ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటంటే మీ క్వాలిఫికేషన్ మీద ఆధారపడి చేస్తాం, మిమ్మల్ని వైవాకు పిలవమని చెప్పారు. రిటర్న్ టెస్ట్ లేదని చెప్పారు. ఎందుకంటే అది క్లాస్ ఫోర్ ఉద్యోగాలు ఇప్పుడు ఇవి చేసినవి ముప్పై మూడు పోస్టులు పోస్టులు అండి. ఇవి రెండు వేల పద్దెనిమిదిలో ఐడెంటిఫై చేశారు. అప్పుడు జిఎస్ఎన్ రాజు గారు నోటిఫికేషన్ ఇచ్చారు. సరే, అప్పుడు ఏదో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు తప్పుడు పద్ధతుల్లో తప్పుడు సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్ పెట్టారని కోర్టుకు వెళ్ళారు. కోర్టు క్లియర్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ దరఖా నోటిఫికేషన్ ఇచ్చారు. మళ్ళీ కొంతమంది దరఖాస్తు చేశారు. దాంట్లో ఆరోపణలు వచ్చాయి, మళ్ళీ సేమ్ ఆరోపణలు వచ్చాయి. ఆ వీసీ ఎందుకు నాకు గొడవ అనుకున్నారో ఏమో అది ఆపేశారు. ఈ ఏడేళ్లుగా ఉన్నటువంటి ఖాళీలు నింపకపోవటం వల్ల అక్కడ వర్క్ లోడ్ పెరిగింది, అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు, వయసు మీరిపోతూ ఉంది. సరే, మొత్తం మీద ఈయన మీద ఒత్తిడి వచ్చింది, తీయడానికి ప్రయత్నం చేశారు ఇప్పుడు వచ్చిన వీసీ. కానీ తీసిన పద్ధతి బాగోలేదు అంటున్నాం మేము. వాళ్ళు వచ్చినటువంటి ఎంతమంది దరఖాస్తు చేశారో, ఎవరెవరు చేశారో అది ఆన్లైన్లో లేదు. మీరు ఏ ప్రాతిపదికని సెలెక్ట్ చేశారో, సెలెక్ట్ కాని అభ్యర్థులకి కమ్యూనికేషన్ లేదు. సెలెక్ట్ కాని అభ్యర్థులు ఎంత దూరంలో ఉన్నారో వారికి మెరిట్ లిస్ట్ లేదు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకి రిక్రూట్మెంట్ నియామక పత్రాన్ని ఆన్లైన్లో పెట్టాలి, ఆన్లైన్లో పంపించాలి. హార్డ్ కాపీ కూడా పంపిస్తారు. హార్డ్ కాపీ పోస్ట్లో పంపలేదు, ఆ వెబ్సైట్లో వాళ్ళ పేరు లేదు, ఏమీ లేదు.
ఆల్ ఆఫ్ the sudden వాళ్ళని ఒక ఇరవై ఎనిమిది మందిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని పిలిచి ఒక అధికారి రూమ్లోకి పిలిచి, ఇదిగో నీకు ఉద్యోగం వచ్చింది, వెళ్ళి జాయిన్ అవ్వు అన్నారు. మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారండి. ఈ ఇరవై ఎనిమిది మందికి కూడా ఈ ఈ జిల్లాకు చెందిన ఒక ప్రజాప్రతినిధి రికమెండేషన్ లెటర్ ఇచ్చారనేది ఒక ఆరోపణ ఉంది. ఇరవై ఎనిమిది మందికి రిక్రూట్మెంట్ సిఫార్సు లేఖలు ఉన్నాయి. ఒక ఐదుగురు సంబంధించి ఒకే వీధిలో వాళ్ళు, ఒకే ప్రాంతం వాళ్ళు ఐదుగురు సెలెక్ట్ అయ్యారు. కొంతమంది ఏమో గతంలో మేము డబ్బులు ఇచ్చాము, మా పరిస్థితి అని గొల్లుమంటూ ఉన్నారు. ఇంకా కొంతమంది అభ్యర్థులేమో అయ్యా నాకు ఏ ఇంటిమేషన్ లేదు, కనీసం నా పేరు ఎక్కడుందో తెలియట్లేదు అని చెప్పి వారు గొల్లు పెడతా ఉన్నారు. ఇది కొంత కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర, ఇవి మీకు చూపిస్తాను, ఆన్లైన్లో ఉన్నాయి. వాళ్ళు డబ్బులు కట్టాయని. అందుకని మేము ఏమన్నాం అంటే ఈ రిక్రూట్మెంట్ మొత్తం ఈ బ్యాక్లాగ్ రిక్రూట్మెంట్ అనేది బ్యాక్ డోర్లో జరిగింది, దీంట్లో పారదర్శకత లేదు, కాబట్టి ఈ రిక్రూట్మెంట్ని రద్దు చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, దీని మీద జరిగినటువంటి అవకతవకలు వెలికి తీయాలి అనుకున్నప్పుడు ఇది వీసీ అనుమతి లేకుండా ఈ రిక్రూట్మెంట్ జరగలేదు. వీసీ మీద ఎంక్వైరీ చేయాలంటే యూనివర్సిటీలో ఎవరికి స్థాయి లేదు. కాబట్టి గవర్నర్ అయినా నేరుగా పంపించాలి ఎవరినైనా, లేదంటే ఒక జిల్లా న్యాయమూర్తి చేత విచారణ జరిపించి ఆ లోపాలు బయట పెట్టాలి. ఎవరైతే లంచాలు తిన్నారో, డబ్బులు చేతులు మారాయో వాళ్ళని కటకటాలోకి నెట్టాలి. ఎవరైతే అక్రమ పద్ధతిలో నియామకం పత్రం పొందున్నారో ఆ నియామక పత్రాలని రద్దు చేయాలి. తిరిగి పారదర్శకంగా ఈ నియామకాన్ని రద్దు చేసి అర్హత కలిగినటువంటి అభ్యర్థులకి న్యాయం చేయాలి అని చెప్పి విరసం ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తూ ఇవాళ కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశాం.
ఏమన్నారు సార్ కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు సహజంగా ఇది వెళ్ళిన వెంటనే జేసీ గారి దగ్గరికి లైన్ ప్రకారం వెళ్ళాను. ఆయన వెంటనే ఇది నాది కాదండి, మీరు ఇది పెద్ద ఇష్యూ కాబట్టి కలెక్టర్ గారినే సంప్రదించండి. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. వారు అడిగారు, ఇలా జరిగింది సార్ అని చెప్పాం. ఓకే నేను చూస్తాను డెఫినెట్గా. వెంటనే మౌఖికంగా కూడా చెప్పాను, సార్ మీరు విచారణ అంటే ఏ ఎంఆర్ఓనో ఆర్డీఓనో పంపించి మీ ఫిర్యాదు పరిష్కారం అయిందని చెప్పి మా చేత కాగితం రాయించుకోవడం కాదు, ఇది నా సంతృప్తి కోసం కాదు, ఈ సమాజాన్ని యూనివర్సిటీని బాగు చేయడం కోసం. అందున వందేళ్ల పండుగ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ యూనివర్సిటీకి ఈ మైకిల్ అంటుకోవటం మన రాష్ట్ర ప్రతిష్టకు భంగం కాబట్టి దీని మీద మీరు సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ జరిపించండి సార్ అని అడిగారు.
తప్పకుండా అని హామీ ఇచ్చారు.
చెప్పండి, చాలామంది ఈ ఉద్యోగాల కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారు. దాదాపు చెప్పినట్టుగా రెండు వేల పదిహేడు నుంచి కూడా బ్యాక్లాగ్ ఏయూలో తీస్తామని నోటిఫికేషన్లు వచ్చే తర్వాత చాలా ఇష్యూస్ జరిగినాయి. సో ఇప్పుడు సడన్గా ఉద్యోగాలన్నీ కూడా రిక్రూట్ అయిపోయినాయి, నోటిఫికేషన్ ఫుల్ఫిల్ అయిపోయిందని చెప్పడం, దాన్ని ఏ విధంగా చూడాలి?
అది ఇప్పుడు ఈ- ఈ విషయంలో ముందుగానే అది లంచాలతోని తీసుకుని లంచాలు తీసుకుని ఆ పోస్టులు అన్యాయం జరిగిందనే మేము ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. పారదర్శకంగా ఆ పోస్టుల విషయంలో న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
అంటే ఇప్పుడు చాలామంది వెయిట్ చేస్తున్నారు అభ్యర్థులు ఎంతో కాలంగా, బ్యాక్లాగ్ ఏయూలో వస్తుంది, సో విద్యా సంస్థలో విద్యా అంటే ఒక యూనివర్సిటీలో పనిచేసే అవకాశం కూడా చాలామంది వెయిట్ చేస్తుంటారు. వాళ్ళంతా కూడా వాళ్ళ ఆశల మీద నీళ్ళు చల్లిన పరిస్థితి అయితే ఉంది. మీరేం డిమాండ్ చేస్తారు?
అదే మేము వాళ్ళ పక్షంగా మేము డిమాండ్ చేస్తున్నాం. చాలా మంది యూత్ ఎస్సీ ఎస్టీలో కూడా బాగా చదువుకుని ఉద్యోగాలు లేకుండా ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఈ దినం అన్యాయమే జరిగింది. మేము పక్కగా వాళ్ళ పక్షంగా మేము కలెక్టర్ గారికి మేము ఈరోజు వినతి పత్రం ఇచ్చాము. వాళ్ళకి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని తెలియపరుస్తాం.
చెప్పండి సార్, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? అంటే ఆంధ్ర యూనివర్సిటీ ప్రతిష్టాత్మకమైన ఆంధ్ర యూనివర్సిటీలో ఈ బ్యాక్ డోర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏంటి, అసలు ఏంటి?
ఉన్నవే తక్కువ పోస్టులు, అందులో ఎస్సీ అభ్యర్థులకు, అందరూ ఎస్సీ అభ్యర్థులే కాబట్టి వాళ్ళకి పారదర్శకంగా ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉంటారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అండ్ ఆల్సో ప్రతిష్టాత్మకమైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ యొక్క పేరు ప్రతిష్టలు ఇంకా పెంచాల్సిన బాధ్యత వైస్ ఛాన్సలర్ మీద, కలెక్టర్ గారి మీద, ప్రభుత్వం మీద ఉంటుంది. అది అలా అని చెప్పి ఇరవై ఎనిమిది పోస్టులు ఒకే సిఫార్సు లెటర్ ద్వారా వెళ్ళాయి అంటే అదే అందులో ఎన్ని అవకతవకలు ఉన్నాయో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
సో మీరేం డిమాండ్ చేస్తున్నారు?
మేము ఎవరైతే ఉన్న వాళ్ళందరూ కూడా ఎస్సీ అభ్యర్థులే కాబట్టి ఒకరికి అన్యాయం ఒకరికి మెరిట్ లిస్ట్లో అందరికీ రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఆంధ్ర యూనివర్సిటీలో రిక్రూట్ అయినటువంటి ఈ నూతన నియామకం ఏదైతే ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ సంబంధించి ఈ బ్యాక్ డోర్లో ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ అంతా జరిగిందని, ఎందుకంటే రెండు వేల పదిహేడు నుంచి నోటిఫికేషన్ ఇచ్చినంత వరకు అనేక సమస్యలు జరిగాయి. ఎందుకంటే కోర్టులో కూడా కేసులు వేసిన పరిస్థితి నేపథ్యంలో హఠాత్తుగా ఎవరికి ఏదైతే అప్లై చేసుకున్న అభ్యర్థులు ఎవరికి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా రాత్రికి రాత్రే ఈ ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులను నియామకం వారికి ఇచ్చి, అందులో కూడా ఒక ప్రజాప్రతినిధి ఇచ్చిన సిఫార్సు లేఖల ఆధారంగానే మీరు అందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చారంటూ ఈ ఏదైతే విశాఖ దళిత సంఘాల విస్తృత దళిత సంఘాల నిర్వ ప్రతినిధులు అయితే కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ రిక్రూట్మెంట్ను తక్షణమే నిలిపివేసి దళితులకి న్యాయం చేయాలంతా వీరు కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.